Praise the Lord. Bible గ్రంధము మరియు విజ్ఞాన శాస్త్రము. సముద్రము నీటి ఊటలను కలిగి ఉంటుంది. యోబు గ్రంథము 38వ అధ్యాయం 16వ వచనం. సముద్రము చాలా లోతైనది. సముద్రపు అడుగు భాగము దాదాపుగా చీకటిమై ఉంటుంది. అలాంటి గాఢాంధకారమైన సముద్రపు అడుగు భాగానికి వెళ్ళి సముద్రపు ఊటలను అన్వేషించడం యోబుకు అసాధ్యం. సముద్రము నదీ జలాల చేతను వర్షధారల చేతను నింపబడుతుందని కొంతకాలం క్రితం వరకు విశ్వసించబడుతూ ఉండేది. అయితే 1970వ సంవత్సరంలో జలాంతర్గముల సహాయంతో సముద్రపు అడుగు భాగానికి వెళ్ళి సముద్రపు ఊటలను కనుగొనడం జరిగింది. చూడండి, సముద్రపు నీటి ఊటలు కలిగి ఉంటుందని మరి శాస్త్రవేత్తలు తెలుసుకుంటేనే కానీ తెలియలేదు. కానీ బైబిల్ గ్రంథంలో ఏనాడో దేవుడు రాయించాడు. ఎందుకనంటే సముద్రంలో చాలా విలువైన సంపద ఉంటుందని, లేకపోతే చాలా రకరకాలైనటువంటి వస్తువులు ఉంటాయని చాలామంది అభిప్రాయపడతారు, ఉంటాయి కూడా. శాస్త్రవేత్తలు కూడా వాటిని నిరూపించారు, నిర్ధారించారు. అయితే సముద్రము మరి ఒక 200 అడుగుల మట్టికి మాత్రం ఆ సూర్యరశ్మి అనేది పడుతుందన్నమాట. ఆ లోపలికి వెళ్ళిన కొద్దీ చీకటిమయంగానే ఉంటుంది, అసలు ఏమి కూడా కనపడదు, అంధకారంగా ఉంటుంది, చాలా లోతైనగా ఉంటుంది. మనం చూసినట్లయితే ఆ టైటానిక్ షిప్ మునిగిపోయినప్పుడు అది కొన్ని వేల అడుగుల లోతుల్లో ఉండిపోయింది. ఇప్పుడు చూడండి, అతి పెద్దమైనటువంటి ఒక సముద్రం ఉంది అంటార్క్టికాలో, మరి పసిఫిక్ మహాసముద్రం. ఆ సముద్రంలో అతి లోతైన సముద్రం అది. ఇంకా చూడండి, చాలా కానీ ఉంటాయంట అనమాట. అయితే ఆ లోతు ఉంటుందని, నీటి ఊటలు ఉంటాయని చెప్పేసి బైబిల్ గ్రంథం ఏనాడో నిర్ధారించింది. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఇప్పుడిప్పుడు అన్నీ కనుక్కొని మేము అది కనుగొన్నాం, ఇది కనుగొన్నామని చెప్తున్నారు. కానీ బైబిల్ గ్రంథం ఏనాడో ఈ విషయాలన్నీ బయలుపరచబడింది అనమాట. కాబట్టి బైబిల్ గ్రంథం చదివితే మనకి లోతైన సత్యాలు తెలుస్తాయి, నిజాలు తెలుస్తాయి. ఏంటి మానవుని జీవితం, ఏంటి మరి యొక్క సృష్టిలో ఏం జరుగుతుంది, సృష్టి అంతా ఎలా నిర్మించబడింది, ఏ విధంగా మరి దేవుడు సృష్టించాడని తెలుస్తూ ఉంటుంది అనమాట. ఆమేన్.